Nandyal ఉప ఎన్నికల్లో ఏ పార్టీ తరపున పోటీ చేస్తాడో తేల్చి చెప్పిన శిల్పా మోహన్ రెడ్డి. ANdhra Pradesh రాష్ట్రంలో త్వరలో జరగనున్న కర్నూలు జిల్లా Nandyal ఉప ఎన్నికలలో తాను 100కి 100 పాళ్లు పోటీ చేసి తీరతానని తెలుగుదేశం పార్టీకి చెందిన సీనియర్ నేత శిల్పా మోహన్ రెడ్డి ఆ పార్టీ అధినేత ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడికి తెగేసి చెప్పారు. జిల్లాలో ముఖ్యంగా Nandyal అసెంబ్లీ నియోజకవర్గంలో తన వర్గాన్ని కాపాడుకోవడానికి, తన ఉనికిని నిలబెట్టుకోవడానికి పోటీ చేయక తప్పదని ఆయన ఈ సందర్భంగా స్పష్టం చేశారు. రాజధాని నగరంలో ఉండవల్లిలోని ముఖ్యమంత్రి నివాసంలో బుధవారం శిల్పా సోదరులు ఆయనను కలిశారు. ఈ సందర్భంగా Nandyal ఉప ఎన్నికలలో పోటీ చేసే అవకాశం తనకు ఇవ్వాల్సిందేనని శిల్పా మోహన్ రెడ్డి పట్టుబట్టారు. ఒకవేళ Nandyal ఉప ఎన్నికల్లో తెలుగుదేశం పార్టీ తరపున సీటు రాకపోతే కేడర్ను నిలబెట్టుకోవడానికి తాను ఎలాంటి నిర్ణయాన్నైనా తీసుకుంటానని చెప్పారు. దీంతో తొందరపడి ఎటువంటి నిర్ణయాన్ని తీసుకోవద్దని సీఎం నారా Chandrababu NAidu సూచించారు అని సమాచారం. శిల్పా చక్రపాణి రెడ్డికి శాసనమండలి చైర్మన్ పదవి ఇస్తున్నాం కాబట్టి సహకరించాలని కోరారు అని టాక్. అయితే మరోవైపు భూమా కుటుంబానికి మంత్రి పదవి ఇచ్చినా తాను అభ్యంతరం వ్యక్తం చేయలేదని, తన సోదరుడికి మండలి చైర్మన్ ఇచ్చినా తన సీటు తనకివ్వాల్సిందేనని మోహన్ రెడ్డి స్పష్టం చేశారు. నచ్చజెప్పడానికి ప్రయత్నించిన మోహన్ రెడ్డి వినిపించుకోకపోవడంతో 1-2 రోజులు ఆగాక నిర్ణయం తీసుకుందామని చంద్రబాబు ఆయనకు చెప్పారు. Nandyal లో తమ కుటుంబానికి చెందిన వ్యక్తే పోటీ చేస్తారని ఈ నెల 24న శోభా నాగిరెడ్డి వర్ధంతి రోజున అభ్యర్థిని ప్రకటిస్తామని మంత్రి అఖిలప్రియ చెప్పిన విషయం కూడా చర్చకు వచ్చినట్లు తెలిసింది. ఆ తర్వాత బయటకు వచ్చిన మోహన్ రెడ్డి మీడియాతో మాట్లాడుతూ Nandyal ఉప ఎన్నికల్లో తాను 100% పోటీ చేస్తానని, అవసరమైతే పార్టీ మారి అయినా సరే తన కేడర్ని కాపాడుకోవడానికి పోటీ చేస్తాను అని స్పష్టం చేశారు. ఇప్పటికే ఆయన వైసీపీలోకి పోనున్నారు అనే వార్తలు వస్తున్న నేపథ్యంలో శిల్పా మోహన్ రెడ్డి తప్పకుండా వైసీపీ తరపున Nandyal ఉప ఎన్నికల్లో పోటీ చేయనున్నారు అని శిల్పా అనుచరక వర్గం అంటున్నారు.
For more videos, please subscribe our channel.